JP News స్వాగతం. ముందుగా JP News ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి హిందువులు పవిత్రంగా పూజించే ఆధ్యాత్మిక పర్వదినం. గరళకంఠుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఉపవాసం, జాగరణ, శివనామ స్మరణ, ప్రదోష కాలాభిషేకం, బిల్వ అర్చన, రుద్రాభిషేకాలతో అంబరీషుడిని మనసారా కొలిచే విశిష్టమైన రోజు. ఉపవాసంతో భక్తిని చాటి చెబుతారు. పుణ్యఫలాన్ని దక్కించుకునే రోజుల్లో ఒకటిగా భక్తుల నీరాజనాలు అందుకుంటున్న మహాశివరాత్రి విశిష్టతపై ప్రత్యేక కథనం. హిందువుల ఆరాధ్య దైవంలో ఈశ్వరుడు ఒకరు. దేవతామూర్తులు ఎంతో మంది ఉన్నప్పటికీ హరహర శంభునాథుడికి చాలా ప్రత్యేకత ఉంది. హిందువులు పూజించే దేవుళ్లలో ప్రథముడిగా పశుపతిగా లింగం రూపంలో సింధు నాగరికత కాలానికి పూజలు అందుకున్నాడట. నేటికి దేశమంతటా శివాలయాలే అధిక సంఖ్యలో ఉన్నాయి. వేదాలలో శివుడిని రుద్రునిగా తెలిపారు. గరళాన్ని మింగి మానవాళిని కాపాడిన రోజు మహాశివరాత్రి అని పురాణాల ఇతిహాసంతో తెలుస్తుంది. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి రాత్రి మొత్తం జాగరం చేస్తే పుణ్యం, మోక్షం లభిస్తుందని వేదాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజు శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని పూలు, ఫలాలతో శివలింగాన్ని పూజిస్తే పరమశివుడి కటాక్షం లభిస్తుందనేది శివభక్తుల బలమైన విశ్వాసం. శాస్త్రోక్తంగా శివుడిని ఆరాధించిన, మంత్రాలు తెలియక కేవలం భక్తితో శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసినా రెండూ తనకి సమానమేనని కైలాసనాథుడు అంటాడట. ఆ కోవకు చెందినదే భక్త కన్నప్ప ఉదంతమని కూడా చెబుతూ ఉంటారు. హైందవ సంప్రదాయంలో నిత్య, పక్ష, మాస, మహా, యోగా అనే 5 రకాల శివరాత్రులు ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. రోజు శివుడిని ఆరాధించటం నిత్య శివరాత్రి. ప్రతి మాసంలో శుక్ల బహుళ చతుర్దశి రోజున శివ ఆరాధన చేయటం పక్ష శివరాత్రి. మాసంలో బహుళ చతుర్దశి రోజున దేవదేవుడిని అర్చించడం మాస శివరాత్రి. అలాగే మాఘ బహుళ చతుర్దశిని సర్వశ్రేష్టమైన మహాశివరాత్రిగా శివపురాణం పేర్కొంటుంది. సాధకుడు తన యోగ మహత్యంతో యోగ నిద్రకు ఉపక్రమించటాన్ని యోగ శివరాత్రి అంటారు.
దర్శనం బిల్వ వృక్షస్య సర్పణం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. పాపాల నుంచి విముక్తి పొందాలంటే ఈ మంత్రం చదవాలట. అసలు బిల్వపత్రం ఏమిటి? పరమేశ్వరునికి ఎందుకు ప్రీతి? బిల్వపత్రం ప్రాముఖ్యత కూడా మనము తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో శివ పూజలో బిల్వపత్రం చాలా ముఖ్యమైంది. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ప్రతిరూపంగా భావిస్తారట. ఇతిహాసంలో బిల్వదళంలోని మూడు ఆకుల శివుని మూడు నేత్రాలను సూచిస్తాయట. శ్రావణ మాసంలో బిల్వపత్రంతో ఈశ్వరుడిని ఆరాధిస్తూ భక్తిని మూట కట్టుకుంటారట. బిల్వ వృక్షం పార్వతీదేవి చెమట నుంచి ఉద్భవించిందని, ఆకులలో పార్వతీదేవి, కొమ్మలో శివుడు, పండ్లలో కాత్యాయని, పుష్పాలలో గౌరి, వేరులో గిరిజ, మొక్కలో లక్ష్మీదేవి ఉంటారని ప్రతీతిలో తెలుస్తోంది. మహాశివరాత్రిన ఈ రోజున ఉపవాసం, రాత్రి అంతా జాగరణ చేస్తారు. తెల్లవారుజామున లేచిన శివభక్తులు స్నానం చేసి పూజలు చేసి ఉపవాసం ఉండి రాత్రి అంతా జాగరణ చేసిన అనంతరం మరునాడు భోజనం చేస్తారు. రాత్రంతా శివ పూజలు, అభిషేకములు, అర్చనలు, శివలీల కథాపారాయణలు జరుపుతారు. ఓం నమః శివాయ మంత్రాన్ని పవిత్రంగా పఠిస్తారు. శివరాత్రి రోజున జాగరణ ఉండటం వల్ల రాత్రిపూట చేసే శివ అర్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుంది. అలాగే భగవంతుడి మీద సాధకులకు, మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయమట. గృహస్థులకు ఆయురారోగ్యపరంగా, పుణ్య అర్చన పరంగా శుభ ఫలితాలు లభిస్తాయని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. శివుడు అభిషేక ప్రియుడట. మహాశివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల నుంచి అర్ధరాత్రి 7 గంటల మధ్య చేసే రుద్రాభిషేకం, శివ అర్చనలు, బిల్వ అర్చనలు ఆయురారోగ్య ఐశ్వర్యప్రదమట. శివుని ఆకారం లింగంగా ఉండటానికి కూడా ఓ కారణముందట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు గొప్ప అనే వాదన ఏర్పడినప్పుడు ఆ సమయంలో ఈశ్వరుడు లింగరూపం ధరించాడట. ఆ లింగానికి ఆది అంత్యాలు కనుక్కోవాలని బ్రహ్మ విష్ణువులకు చెబుతాడట. విష్ణువు శ్వేత వరాహ రూపంలో ఆ మహాలింగం మూలం కనుగొనేందుకు ప్రయత్నించి విఫలం చెందాడట. అదే సమయంలో బ్రహ్మ శివలింగానికి పైభాగం వైపు వెళ్ళాడట. ఆయన కూడా అది ఎక్కడో తెలుసుకోలేకపోయాడట. ఆ సమయంలో బ్రహ్మకు మొగలి పువ్వు, గోవు దర్శనమించాయట. ఆదిని కనుగొన్నానని మొగలి పువ్వు, గోవు చేత సాక్ష్యం చెప్పించే ప్రయత్నం బ్రహ్మ చేశాడట. అయితే ఆ విషయాన్ని గ్రహించి శివుడు శపించాడట. బ్రహ్మదేవుడికి భూలోకంలో గుడి కానీ పూజలు కానీ ఉండవని, అలాగే మొగలి పువ్వుకి పూజ అర్హత ఉండదని, గోవు ముఖంతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పటం వల్ల గోముఖం చూడటం పాపంగా, గోపృష్ఠ భాగాన్ని చూస్తే పాప పరిహారంగా శపిస్తాడట.
శ్రీ మహావిష్ణువు సత్యం పలకడం వల్ల ఆయనకు విశ్వవ్యాపకత్వం అనుగ్రహిస్తాడట. బ్రహ్మ ద్వారా సృష్టించిన ప్రాణికోటిని రక్షించే భారం, మోక్షమునిచ్చే అధికారం మహావిష్ణువుకు ఇవ్వటం ఇవన్నీ శివలింగోద్భవ సమయంలో జరిగాయని కూర్మ, వాయు, శివ పురాణాల్లో ఉందట. బ్రహ్మ కూడా శివుడికి లింగ రూపంలోనే ఉంటావని శపించటం ఈశ్వరుడికి మహాశివరాత్రి రోజు శివలింగ అభిషేకానికి చేసే ప్రాధాన్యతను ఈ కథ తెలియచేస్తుంది. ష అంటే శివుడు, వా అంటే శక్తి అని శివపదమని మాలం ద్వారా తెలుస్తుంది. శివ అంటే శుభం, ఆనందం, మంగళం, కైవల్యం, శ్రేయమని అర్థాలు. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుడి పార్థివ లింగాన్ని మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంతో కానీ, నమక చమకాలతో కానీ, పురుష సూక్తంతో కానీ ఎవరైతే పూజిస్తారో వాళ్లకు శివుడి అనుగ్రహం లభిస్తుందట. శివరాత్రి రోజు ఏ వ్యక్తి అయినా వారింట్లో ఉన్న శివలింగానికి లేదా బొటనవేలికి మించని ఓ శివలింగానికి శివనామస్మరణ చేస్తూ పంచామృతములతో బిల్వపత్రాలతో ఎవరైతే అభిషేకిస్తారో పూజిస్తారో వారి పాపాలు నశించి పుణ్యం ప్రాప్తించి శివ అనుగ్రహం కలుగుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అసలు ఎందుకు శివుని అభిషేకాలు చేస్తారు అన్న విషయాన్ని కూడా భక్తులు తెలుసుకోవాలి. దేవతల కాలంలో అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మథనం చేశారట. ఆ సమయంలో అమృతం కంటే ముందుగా హాలాహలం పుట్టిందట. అలాగే విడిచిపెట్టేస్తే అది ముల్లోకాలను దహించేసే ప్రమాదం ఉంటుందని ఆందోళనలు రేకెత్తాయట. రక్షించాలంటూ శంకరుని శరణు వేడారట. లోకరక్షణ కోసం ఆ గరళాన్ని తానే మింగి గొంతులో బంధించి అలా గరళకంఠుడయ్యా అని ఇతిహాసంతో తెలుస్తోంది. ఇలా కాపాడిన ఆ కాళరాత్రి శివరాత్రి అని మన పురాణాలు తెలియచేస్తున్నాయి. హాలాహల ప్రభావానికి శివుడి కంఠం కమిలి నీలంగా మారటంతో నీలకంఠుడిగా పేరు పొందాడట. గరళాన్ని గొంతులో బంధించడం వల్ల అది శివునిలో విపరీతమైన తాపాన్ని పుట్టించిందట. తాపాన్ని తగ్గించుకోవటానికి క్షీరసాగర మథనంలో పుట్టిన చంద్రుని తలపై గంగను కూడా నెత్తిన పెట్టుకున్నాడట. అందుకే భక్తులు నిత్యం శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. చూశారు కదా, మన పురాణాలు కుటుంబ శ్రేయస్సుకు పట్టుకొమ్మలు, ఆధ్యాత్మిక జీవితానికి రహదారులు. భక్తులు సంతోషంగా, హాయిగా, చల్లగా నిండు నూరేళ్లు జీవించేందుకు పర్వదినాలు ఎంతో కీలకమని గుర్తించాలని తెలియచేసే మహాశివరాత్రి కీర్తిని మనము మరింత వ్యాప్తి చేస్తాం. భక్తి సాగరంలో మునిగి తేలుదాం.